తుమాటి వరప్రసాద్ రెడ్డి, గుడిబండ గ్రామం, కోదాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. నేను 1981లో సర్పంచ్గా ఎన్నికైన ఈ గ్రామానికి, తర్వాత 1995లో మళ్ళీ రెండోసారి ఎన్నికైనా, ఓసారి మూడోసారి మా భార్య మా మేడం ఎంపీటీసీగా ఎన్నికైంది. మొన్న జడ్పీటీసీ ఎన్నికల్లో మా మేడం స్వల్ప మెజార్టీతో ఓడిపోయింది, 160 ఓట్లతోనే. నేను మార్కెట్ కమిటీ డైరెక్టర్గా చేసిన, ఎల్ఎంబి బ్యాంకు డైరెక్టర్గా చేసిన, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా 35 సంవత్సరాలు పనిచేసిన, కాంగ్రెస్ పార్టీలో 40 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంది. ఎన్నోసార్లు కాంగ్రెస్ పార్టీ ఇక బతికి ఉంటుందా ఈ రాష్ట్రంలో అని చెప్పి అనుకున్న సంఘటనలు ఎన్నోసార్లు ఉన్నాయి. అనుకోని కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి ఎప్పటికప్పుడు అధికారంలోకి రావటం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి తప్ప ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా అంత అభివృద్ధి చేసినటువంటి సంఘటనలు లేవు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మావతి గారిని గురించి చెప్పనక్కర్లేదు. ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కన్నా, ముఖ్యమంత్రి నియోజకవర్గం కన్నా కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గం, ఉత్తమ్ పద్మావతి గారి నియోజకవర్గానికి ఎక్కువ నిధులు తేవటం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరాల కాలంలో ఫెయిల్ అయిందని ఏమన్నా ప్రతిపక్షాలు భావిస్తే వాళ్ళ పొరపాటు తప్ప వాళ్ళు ఏమీ బలపడ్డదేమి లేదు. ఊహించుకుంటున్నారు మేమేమన్నా బలపడతామని, కానీ అది జరిగేటువంటి పని లేదు. టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎప్పుడు అధికారంలోకి వచ్చేటువంటి, నాకున్న అనుభవం ప్రకారం టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఇక అధికారంలోకి అనేది రాదు, అది జరిగే పని కాదు. కాంగ్రెస్ పార్టీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తానని ఏ ఒక్క గ్రామంలో ఒక్క ఇల్లు ఇచ్చిన సంఘటన లేదు. ఇప్పుడు మా గుడిబండ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు తీసుకుంటే ఇప్పుడు ఒక నెల రోజులనే 80 ఇండ్లు పనులు ప్రారంభించి ఒక 20 ఇండ్లు స్లాబులు వేసి ఇంకొక 40 ఇండ్లు రూఫ్ లెవెల్కి వచ్చినాయి. మరి బ్రహ్మాండంగా ఇందిరమ్మ ఇండ్ల పని జరుగుతూ ఉంది. ఒక్క రూపాయి అవినీతి జరగట్లే ఇందిరమ్మ ఇండ్లల్లో, డైరెక్ట్ వాళ్ళ ఖాతాలనే పడుతున్నాయి. ఒక్క ఇల్లు కూడా తప్పు పద్ధతిలో నిర్మించేటువంటి పరిస్థితి లేదు. నిజంగా ఎవరైతే లేనివాడుండో, వాస్తవంగా దారిద్ర్యరేఖ దిగువన ఉన్నటువంటి వాడు ఫస్ట్ ముగ్గు మీద జియో ట్యాగ్ అయిద్ది. తర్వాత మట్టం లెవెల్కి వచ్చినాక ఒకసారి మళ్ళీ ట్యాగ్ చేసి ల్యాగిన్కి పంపిస్తే బిల్లు వస్తుంది, వాడి ఖాతాకే డైరెక్ట్గా బిల్లు వస్తుంది. అదేవిధంగా రూఫ్ లెవెల్కి ఒక బిల్లు, స్లాబ్ లెవెల్లో బిల్లు, పూర్తయిన ఒక బిల్లు. ఇళ్ల పథకం అమోఘంగా ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడ లేనటువంటి అద్భుతమైనటువంటి విధంగా ఇండ్ల పథకాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసింది. ఎక్కడ రూపాయి అవినీతి జరగకుండా నిజమైనటువంటి వాడు ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇంతకన్నా గొప్ప వాడి జీవితంలో ఇల్లు కల నెరవేరుతుందంటే ఎంత గొప్ప విషయం ఆలోచించాలి. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ జరిగింది. సన్న బియ్యం ఇస్తున్నాం ఇప్పుడు. అదేవిధంగా ఏనాడైనా రైతులకి ధాన్యం కొంటే బోనస్ వచ్చిన సంఘటన ఉందా? కింటాకు 500 బోనస్ వచ్చింది. మరి ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అన్నీ ఇచ్చి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ అమలు చేయడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సన్నిద్ధంగా ఉంది. ఖచ్చితంగా అన్ని అభివృద్ధి పథకాలని ప్రజల్లోకి తీసుకుపోయి బీద ప్రజలు ఈనాడు సన్న బియ్యం పట్ల కానీ, ఇప్పుడు రేపు వచ్చే రాజీవ్ యువశక్తి పథకాల వల్ల యువకులు కానీ మంచి పార్టీకి మంచి భవిష్యత్తును ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఇంకొక 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీకి డోకా లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఇంకో 10 సంవత్సరాలు మనుగడ ఉంటుంది. ఉత్తమ్ సారు పౌర సరఫరాల మంత్రిగా ఉండి సన్న బియ్యం పథకాన్ని ఈ భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా అమలు చేయలేదు. మరి ఈ రాష్ట్రంలో సన్న బియ్యం అమలవుతున్నాయి అంటే అది ఉత్తమ్ కుమార్ గారి యొక్క సలవా. ఉత్తమ్ కుమార్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకం దేశంలో ఎన్నటికీ మర్చిపోలేనటువంటి చాలా చరిత్రాత్మకమైనటువంటి సంఘటన అని చెప్పక తప్పదు. ఖచ్చితంగా సన్న బియ్యం విషయంలో ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి గొప్ప ఘనమైనటువంటి చరిత్ర అని చెప్పక తప్పదు. ఎస్సీ వర్గీకరణ మరి ఎన్నో సంవత్సరాల నుంచి నానుతున్నటువంటి సంఘటన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో అమలు చేయటం జరిగింది. దానికి ఉత్తమ్ చైర్మన్ గారు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే. అదేవిధంగా కులగణన ఏ ప్రభుత్వం కూడా చేయలేదు, దానికి కూడా ఉత్తమ్ కుమార్ గారే సబ్ కమిటీ చైర్మన్ ఉండి కులగణన కూడా నికచ్చిగా చేసి మరి ఈ బిల్లు చేసి అసెంబ్లీలో పార్లమెంటుకు మరి పంపడం జరిగింది. ఇంతకన్నా గొప్ప ఘటనలు ఏ ప్రభుత్వం ఇంకా చేయగలుగుతుందో మరి నేను ప్రతిపక్షాలని ప్రశ్నిస్తున్నా. టీఆర్ఎస్ ఎందులో సక్సెస్ అయింది, కాంగ్రెస్ ఎందులో ఫెయిల్ అయింది? టీఆర్ఎస్ వాళ్ళు భ్రమలు అవి నీళ్ల మీద బుడగ లాంటివి అని చెప్తూ సెలవు తీసుకుంటున్నా.
ఒకటి భూభారతి చట్టం కూడా ఈనాడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇవాళ ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు పెట్టి భూభారతిని కూడా సక్రమైన పద్ధతిలో ఈ దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా భూభారతిని ఉన్న సమస్యలు పరిష్కరించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇంకా వచ్చే 3.5 సంవత్సరాల్లో ఇయ్యనటువంటి హామీలను కూడా ఖచ్చితంగా అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే ఇక్కడ ఈ నల్లగొండ జిల్లాలో మాత్రం కోదాడ హుజూర్నగర్లో ఒక్క గ్రామ పంచాయతీని కూడా ప్రతిపక్షాలు గెలుచుకోలేవు. One side one, one side one వారే కాంగ్రెస్ ప్రభుత్వం డంకాపదంగా అన్ని గ్రామ పంచాయతీల్ని, అన్ని జిల్లా పరిషత్ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్తులను కైవసం చేసుకోవటం ఖాయం. బీఆర్ఎస్ చేసినటువంటి అవినీతి ఏ విధంగా ఉందో అది మొత్తం ప్రజల్లో పోయింది. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పడానికి నిదర్శనం కేవలం మెదక ఆయన సొంత జిల్లా పార్లమెంటును కూడా అతను గెలుచుకోలేక బీజేపీకి ఓటేపించి బీజేపీని గెలిపించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే అనటానికి మెదక పార్లమెంటు స్థానమే నిదర్శనం, ఇంకేరే చెప్పనవసరం లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు కోదాడ హుజూర్నగర్ నియోజకవర్గాల్ని ఎంతో అభివృద్ధి చేసినారు. వచ్చే వారి జన్మదినం సందర్భంగా వారికి ఈ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, మా గ్రామం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సార్, మరి మన ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అయింది. మరి కార్యకర్తలు ఎంతో కష్టపడి పనిచేసి మన గవర్నమెంట్ని అధికారంలో తేవటం జరిగింది పార్టీని. మరి మన కార్యకర్తలు మరి ఏమన్నా అసంతృప్తిలో ఉన్నారా, ఏమన్నా బాధల్లో ఉన్నారా? మరి వాళ్ళు ఎలా ఉన్నారు? మరి మంత్రి గారు, ఎమ్మెల్యే గారు కార్యకర్తలను ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు?
ఎటువంటి అసంతృప్తి లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఉత్తమ్ పద్మావతి గారికి ఈ రెండు నియోజకవర్గాలు ఏ కార్యకర్త ఎటువంటి వాడు, ఎవరికి ఏ అవసరం ఉంది, ఎవరికి ఏం చేయాలన్నది వాళ్ళకి ఏరే ఆలోచన లేదు, వాళ్ళకి ఏరే స్వార్థం లేదు. పూర్తిగా తెలుసు ఎవరికి ఎప్పుడు ఏ అవసరం ఉంటే ఎవరికి ఏ విధంగా స్పందించాలనో స్పందిస్తారు, ఎవరిని ఏ విధంగా చూసుకోవాలనో చూసుకుంటారు. ఎటువంటి ఇబ్బందులు లేవు వారికి. ఉత్తమ్ కుమార్ గారికి, ఉత్తమ్ పద్మావతి గారికి ఈ రెండు నియోజకవర్గాల ప్రజలు రుణపడి ఉన్నారు తప్ప ఏరే ఏమి చెప్పనక్కర్లేదు, ఎటువంటి అసంతృప్తి లేదు.